ఒకరితో ముడిపెట్టుకోకూడదు. అర్థమైందా? కొంతమంది అంటారు, అయ్యా వాళ్ళు ఎట్టున్నారు, వీళ్ళు ఎట్టున్నారు, మేమెందుకున్నా? వాళ్ళు ఎట్టున్నారు, వీళ్ళు ఎట్టున్నారు, వాళ్ళు నీలాంటి మనుషులే. వాళ్ళని దేవుణ్ణి ఒకేలాగా చూస్తే ఎట్టాగా? దేవుడు నీ కోసం ఏం చేశాడో చూసి దేవుడి కోసం నువ్వేం చేయాలి అనేది చేయాలి ఇక్కడ. అర్థమవుతుందా? కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటాను, బిడ్డలకి ఏం నేర్పించాలంటే దేవుని యందు భయము భక్తిని నేర్పించాలి. ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తిని మనము నేర్పిస్తామో ఆ బిడ్డలు ఎక్కడున్నా కానీ దేవుని యొక్క కృప అంట వారిని అలాగా ఆవరించుండిద్దంట. అర్థమైందా? ఆ కృప ఎలా ఉండిద్దంట? భూమి కంటే, అంటే భూమి కంటే ఆకాశము ఎంతగా ఉన్నతమైనగా ఉందో అట్లాగే ఆయన ఎడల భయము భక్తి కలిగిన వారి పట్ల ఆయన కృప అంత అధికముగా ఉండిద్దంట. అంత అధికముగా నీ బిడ్డల పట్ల కృప దేవుని యొక్క కృప ఉండాలి అంటే తల్లిదండ్రిగా ఏం చేయాలి? మీరు దేవుని ఎడల భయము భక్తి కలిగి వాక్యానుసారమైన జీవితాన్ని మీరు జీవించాలి. ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను.